నా నేను ఇప్పుడు అసలు పెట్టలే.
రెండవ బహుమతి యాభై వేల రూపాయల మొత్తాన్ని గౌరవ కాశీనాయన స్వామి దేవస్థానం కమిటీ వారి తరపున ఈ జత యజమాని శాల్వాతో సన్మానించవలసిందిగా వారందరినీ కూడా ఆహ్వానిస్తున్నాం. రావాలి, జత యజమాని శాల్వాతో సన్మానించవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నామండి.
Thanks అన్న బాలాజీ అన్న.
ఎవరు వస్తున్నారు సార్ చూడండి. అనంతరావు అన్న, ఆయన ఆయన గుడికాడిక కానీ అయితే ఈ జత కానీ రంజిరెడ్డి గారు, వీరయ్య గారి కుమారుడు మీరు కూడా రావాలి. ఈ జత యజమాని శాల్వాతో సన్మానించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. శాల్వా తీసుకోండి. ప్రతి జత యజమాని కూడా ఆ యొక్క శాల్వాతో సన్మానించవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం. కానీ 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 అనంతరావు నా తప్పు కానీ దారం అనంతరావు గారు శాశ్వత విరాళంగా బండ బహుకరిస్తున్నారు గౌరవనీయులు. ఈ యొక్క పన్నెండు బహుమతులు కూడా అందరి కూడా ఈ యొక్క పోటీలకు నిర్వహించాలని తెలియజేసి పన్నెండు బహుమతులు కూడా ఏర్పాటు చేసినటువంటి దానం అనంతరావు గారు కూడా మరొకసారి ధన్యవాదాలు. రైట్, జత యజమాని ముందుకు రావాలి. పటేలా కప్పని కప్పని కానీ సైడ్ సైడ్ వాళ్ళంగా జనాలు. ఈ జత యజమాని శాల్వాతో సన్మానిస్తున్నటువంటి గౌరవ కమిటీ వారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. రైట్, సైడ్ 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 ఆయనకి ఆయనకి అన్నా పట్టుకోనా. శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం అనన్యారెడ్డి గారు, అక్షరారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా.
గుడ్ మార్నింగ్ అన్న గణేష్ అన్న.
ఇంకా తొక్కుడే తొక్కుడే ఎక్సిలేటర్ కాలు తీసేదిలే. మొదటి రౌండ్ రెండు వందల అడుగుల దూరాన్ని ఇరవై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి మొదటి రౌండ్ లో ఈ జత చెప్పమంటారా?
రైట్ అన్న, హేనా.
చెప్పాలా? పదహైదు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. కానీ గ్యారంటీ లేదు పటేలా.
హలో,
వెనకలున్నారు మంచి మంచి మహానుభావులు ఆశావాసి గారు.
ఎక్కడన్నా?
ఎలా
రాలే? రేపు వస్తా అంటేనే చేతి పెద్దలకు వస్తారంటారు వాళ్ళు. చేసినావా అప్పుడు ఏమన్నా సుబ్బారెడ్డి మళ్ళీ మాట్లాడింది? రేపు ఏమన్నా రమ్మంటావా వాడికి? పని అవుతుందా? సరేలే.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
వాన పడుతుంది నువ్వు మళ్ళా.
నాలుగు వందల అడుగుల దూరాన్ని నిమిషం పది సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
సరే,
అబ్బో చెవ్వ కేక వేటాయిస్తే ఈ వద్దు అందరికీ. గ్యారంటీ లేనిసరికి అలా అరవై వేల రూపాయల కట్ట కట్ట కట్ట. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం యాభై రెండు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత మూడవ రౌండ్ లో నిమిషం ఇరవై ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. పోతాను ఇంకా బద్దెలు బై ఎలక్షనే తగ్గేదేలా. గుంటికి వచ్చినట్టే ఆనందంగా. ఆ చెవ్వు కేక.
లెఫ్ట్ సైడ్ గిట్ట తిరుగుతా అండి, మంచి ప్రదర్శన ఇస్తుంది.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఎనిమిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషాల ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆహాహా కేక. వెళ్ళే రౌండ్ ఐదవ రౌండ్ పటేలా. గ్యారంటీ లేదు సరికి అలా ఆశావాసి గారు.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషాల పదహారు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషాల పదమూడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
నాగన్వంత్ అన్న హాయ్ అన్న.
రౌండ్ రౌండ్ కు ఎలక్షన్ల కౌంటింగే ఆశామాషి కాదు.
అవునన్నా, నిన్న రైట్ సైడ్ వేసారు, ఇప్పుడు లెఫ్ట్ సైడ్ అండి.
ఎలా వాసవా బాహుబలి కట్టప్ప
ఫ్రెండ్స్, ఒంగోలు జాతి గ్రూప్లలో షేర్ చేయండి.
పట్టగా ముప్పై సెకండ్లు కానీ బారెక్కిస్తున్నాడు.
నాగేంద్ర అన్న హాయ్ అన్న, బాగున్నా అన్న. ఈ రోజు నుండి Midhun ongole bulls YouTube ఛానల్లోనే ప్రతిరోజు లైవ్ వస్తుంది.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల యాభై ఏడు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు నిమిషాల పంతొమ్మిది సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. కేకలయ్యాల, చప్పట్లు కొట్టాలా, రైతును ఉత్తేజపరచాలా?
Thanks అన్న.
రైతు కడలు కెవ్వ కేక దెబ్బ లేకుండా నడుస్తున్నాయి పో. ఏ ఏమది
షేక్ మొహమ్మద్ గౌస్ అన్న హాయ్ అన్న.
తెల్ల చెట్టు ఎర్రగైతుందమ్మా.
Thanks అన్న, టిఫిన్ చేశానన్న.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ముప్పై ఏడు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత ఏడవ రౌండ్లో మూడు నిమిషాల నలభై ఆరు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. పోతుంది ఇంకా గుండెకి వచ్చినట్టే పట్టు తప్పకుండా నడిపిస్తున్నారు పటేలా. కెవ్వు కేక.
సూపర్ పర్ఫార్మెన్స్ అండి, మంచి ప్రదర్శన ఇస్తాయి గిత్తలు.
అటు చివర ఇటు చివర పూర్తిగా టచ్ కావాలి. ప్రతి జతకు కూడా విజ్ఞప్తి చేస్తున్నామండి. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహారు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల పంతొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకుని ఎనిమిదవ రౌండ్లో మీ జత మొదటి స్థానానికి నాలుగు నిమిషాల పది సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. పోయింది ఇంకా ఎలక్షన్ల కౌంటింగ్ కూడా లేదు ఇంతగా. ఆ నిన్న కూడా ఈ జతలో ఎడమవైపు గిత్త ఇంకొక గిత్త కలిపి నిన్న మొదటి బహుమతిని కైవసం చేసుకున్నారండి.
ఆర్కే బిల్స్ రాలేదండి.
ఆ రెండు జతలు ఉన్నాయి.
కిరణ్ కుమార్ రెడ్డి అన్న హాయ్ అన్న.
వీడియోలు కూడా రెండు జతలు పాల్గొన్నాయి. వీరి వీరి జతలు పూర్తిగా కావాలి.
చంద్రారెడ్డి అన్న హాయ్ అన్న.
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల్లో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు నిమిషాల ముప్పై ఒక్క సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి.
అన్న, ఈరోజు రికార్డును లెక్కలోకి వేసుకోరండి, ఎందుకంటే వర్షం పడింది కాబట్టి ఈ లెక్కలో రాదండి.
కేకలు రాలా, సఫలమన్నారు. నేనంటే రైతుల్లో కేకలు చప్పట్లు రావాలి మిత్రమా.
వర్తిపోగు జయన్న గారు తెల్లపాడు గ్రామం కలసపాడు మండలం కడప జిల్లా. రెండయ్య
ఈరోజు వర్షం పడింది కాబట్టి రికార్డు లెక్కలోకి రాదన్న నాకు తెలిసి. ఇంతకుముందు వర్షం పడలేదంట ఇక్కడ.
పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల నలభై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకుని పదవ రౌండ్లో మీ జత మొదటి స్థానానికి నాలుగు నిమిషాల నలభై ఎనిమిది సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. వెళ్ళే రౌండ్ పదకొండవ రౌండ్. విజిల్లో కేకలు రావాలా, చప్పట్లు కొట్టాలా?
Thanks అన్న కిరణ్ కుమార్ రెడ్డి అన్న. ఫ్రెండ్స్, చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, అలాగే ఒంగోలు జాతి గ్రూప్లో షేర్ చేయండి. కొత్తగా చూసేవాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు నుండి Midhun Ongole bulls channel నుండే లైవ్ వస్తుందండి.
ఇవాళ రెండు వందల కోట్లు తొక్కుడే తొక్కుడే ఎక్సలేటరు. పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఇరవై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ జత పదకొండవ రౌండ్లో నాలుగు నిమిషాల ముప్పై రెండు సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. ఎడమవైపు గిత్త మన మన నాగేశ్వర కోనలో కూడా ఎడమవైపు గిత్త ఈ గిత్తే నా మన నాగేశ్వర కోనలో మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయండి ఈ జతతో. పన్నెండవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల రెండు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు నిమిషాల ఇరవై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి. ఈ టైమింగ్ చెప్పేదానికి కూడా సరిపోవడంలే. గ్యారంటీ లేదు, చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి మిత్రమా. యారే సిట్టింగ్. పదమూడవ రౌండ్ రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల నలభై మూడు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు నిమిషాల యాభై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి. వాన పడి పని జరుగుతుంది, వాన పడుకుంటే సినిమా పడు అన్ని దానికి. మామూలు రికార్డు కాదు. పోయిన సంవత్సరం వజ్రాల తేజస్విని రెడ్డి గారు సంతమాగులూరు వారు మొదటి బహుమతిని కైవసం చేసుకున్నారు. అలా పదమూడు రౌండ్లు తిరిగి ఎనభై ఒక్క అడుగు రెండు వందల యాభై కోట్లు.
పద్నాలుగవ రౌండ్ రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఇరవై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా చాలా ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా
గొడుగుందన్న. షేక్ మహమ్మద్ గౌస్ అన్న, thanks అన్న.
ఆరు నిమిషాలు ముందంజలో ఉన్నాయి. పోయింది ఇంకా రికార్డు. తొక్కినాడు ఎక్సలేటర్. పడుతుంది రసం సాంబార్ బయట పడుతుంది ఇంకా. ఏ ఏమది?
తీస్తాను తమ్ముడు, అట్లా షార్ట్ వీడియో తీసుకుంటా.
పదహైదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని పది నిమిషాల పద్దెనిమిది సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు నిమిషాల నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
అది
ఇటు చివర అటు చివర జనాలు దూరంగా అంటే పోవాలంటయ్యా. గొడుగులు కొద్దిగా ఎనికి పోయి గొడుగులు వాళ్ళు ఆ మంచి వడ్డిపోవ జయన్న గారు తెల్లపాడు రండయ్యా.
ఇది తమ్ముడు కొంచెం ఇప్పుడు
పదహారవ రౌండ్ మూడు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల యాభై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకున్నాయి.
దా గొడుగు పట్టుకుంటా.
నా చూడు, లైన్లు పూర్తిగా టచ్ కావాలి చెప్తున్నా. నా ఒకసారి లైన్ ఓపి లైన్ ఓపి లైన్ పోయి సున్నం పోయి పోయి సున్నం పోయింది, తప్పు లేదులే, పోసేయండి అంతే, ఎన్ని మాట్లాడుతూ లైన్ టచ్ కావాలని చెప్తున్నా, ఒకసారి చూడు. ఓ ఓ ఓ ఏం కావాలి ఏం కావాలి తాగమే
ఎస్బీఆర్ బుల్స్ రాలేదండి, లింగిని దొడ్డికి వెళ్ళాయండి.
ఓ దారం పట్టుకొని పంపి. పదిహేడవ రౌండ్ మూడు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ఇరవై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి అటు చివరికి వెళ్లి తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే రాయలసీమ ఆంధ్ర వారి అకౌంట్ లో ఉండే అరవై వేల రూపాయల కట్ట తెలంగాణకు ట్రాన్స్ఫర్ అవుతుంది. కానీ గ్యారంటీ ఏం పటేలా వెనకాలన్నారు మంచి మంచి మహానుభావులు. ఆ వెళ్ళే రౌండ్ పద్దెనిమిదవ రౌండ్ అండి మీకు.
ఫ్రెండ్స్ లైవ్ క్లారిటీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.
పద్దెనిమిదవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. కేకలేయాల విధులు కట్టాలి మరి.
ఇద్దరు పట్టుకో తమ్ముడు, ఇది పట్టుకుంటే షార్ట్ వీడియోలు తీసుకుంటా.
కేక
గొడుగు
తుక్కు తుక్కే అలంగా తగ్గేదలని అవ్వ పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటేవా?
ఇట్లా పెట్టుకో, చేతితో
ఫైరు రచ్చ రచ్చ ఎలా నా తెల్లపో తెల్లపాడు వారు జయన. పంతొమ్మిదవ రౌండ్ మూడు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల నలభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. ఓకే, ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. చెప్పండి కొట్టాలి గట్టిగా. కేకలు ఏం కేకలు కొడతారు, తప్పకుండా వాన వర్తాన్ని చలివేస్తాంది. ఆ
అవునన్నా, అదే గిఫ్ట్ అండి.
కెవ్వు కేక. ఇరవైవ రౌండ్ నాలుగు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ఇరవై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. మట్టగా లారీ తిప్పిన తిప్పుతాడు గరగర. సెకండ్ హాఫ్ లో మీ సినిమా ఆశావాసి కాదు. వద్దిపోగు జయన్న గారు తెల్లపాడు.
ఎస్బీఆర్ బుల్స్ పైన అనుకుంటున్నా లింగం రెడ్డి.
రెండయ్య ఇరవై ఒకటవ రౌండ్ నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. కేకలయ్యాల చప్పట్లు కొట్టాలా? ఇరవై రెండవ రౌండ్ పద్నాలుగు నిమిషాల నలభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. అబ్బో, సమయం మీకు ఐదు నిమిషాలు ఉన్నది.
ఓ బంగా ఇంకా దండి పడతాయే, ముప్పై పైనే పోతాయి.
కర్ర కర్ర రెడీగా ఉండాలి. కర్ర టేపు ఎవరి కాడుందో ఒకరి కాడ పెట్టుకోండి. కట్టా టేపు ఒకరి కాడ పెట్టుకోండి. టేపు కన్నా ఇరవై మూడవ రౌండ్ నాలుగు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల ఇరవై రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. వచ్చే రౌండ్ ఇరవై నాలుగవ రౌండ్ మిత్రమా. వడ్డిపోగు జయన్న గారు తెల్లపాడు వారు బయలుదేరండి. వాళ్ళ గస రావాల్సిందే, దాళ్ళ గస రాదు. అబ్బో, తొక్కు.
నాకు తెలియదన్న లింగాల సీనియర్
సమయం మీకు నాలుగు నిమిషాలు ఉన్నది. ఇరవై నాలుగవ రౌండ్ నాలుగు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల యాభై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. అబ్బో, గొలుసు కట్టేస్తున్నాడు, ఎద్దులు కూడా రన్నింగ్ కూడా అట్లనే. కేకలు చప్పట్లు విజల్లో. అబ్బో అబ్బో, ఏ సెకండ్ హాఫ్ లో పెరిగింది ఛార్జింగ్ ఫుల్గా ఎక్కింది పో. ఇరవై ఐదవ రౌండ్ ఐదు వేల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల ముప్పై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సమయం మీకు మూడు నిమిషాలు ఉన్నది. సున్నం తెప్పించున్నా, లేట్ చేయొద్దు, సున్నం కావాలి మనకు. వచ్చే రౌండ్ ఇరవై ఆరవ రౌండ్ అండి మీకు. ఒద్దిపోగు జయన్న గారు తెల్లపాడు వారి జత కనపడట్లే ఇంకా. ఇరవై ఆరవ రౌండ్ ఐదు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల ఇరవై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఓనరు డ్రైవరు ఇద్దరు ఒకరే. ఓనర్ ఆయనే, పగ్గాల డ్రైవరు, డ్రైవర్ ఆయనే. నీటిగా తొలుకుంటాడు పో. ఏడు మంది అంటే పడితే ఆరు మందితోనే పని కానిస్తున్నాడు. సమయం మీకు రెండు నిమిషాలు.
నాలుగు వందల ముప్పై
ఇరవై ఏడవ రౌండ్ ఐదు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల యాభై ఎనిమిది సెకండ్లలో పూర్తి.
ఐపీకి ఎంత పట్టినారు?
తిప్పినాక పోయొద్దు, ఏ తిప్పినాక పోయొద్దని చెప్పినా ఏ ఎవరైనా ఒకటే చేతులు తాకరాదు ప్రదర్శన జరిగేటప్పుడు. ఒట్టిపోకు జయన్న గారు తెల్లపాడు వారు ఏమయ్యా రండి కట్టండి. ఇరవై ఎనిమిదవ రౌండ్ పద్దెనిమిది నిమిషాల నలభై ఒక్క సెకండ్లో పూర్తి చేస్తున్నాయి. సమయం మీకు ఆఖరి వెళ్ళే రౌండ్ ఇరవై తొమ్మిదవ రౌండ్. సైడు సైడు జనాలు సైడు పోవాలా. ముప్పై సెకండ్లు ఉన్నది సమయం.
మల్కి హుషాన్ వాళ్ళైనా హాయ్ అన్న.
ఇరవై సెకండ్లు.
మొత్తం కింద పడతాను రాజేసేటోళ్ళు, సైడ్ తోలేటోళ్ళు. ఫ్రెండ్స్ లైక్ లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే ఒంగోలు జాతి గ్రూప్లలో షేర్ చేయండి. హలో బాగున్నా వదిన, మీరు బాగున్నారు వదిన? నేను ఇక్కడ పందెం కాండ వదినే, లోకేష్ ఉన్నాడు వదినే. ఓ ఏమది కరెంట్ రాలేదంట.
రెండవ జత అయినటువంటి శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం అక్షరారెడ్డి గారు, అనన్యారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత లాగిన దూరము చిరుత జిత్త దేశముద్ర జిత్త లాగిన జత దూరము ఐదు వేల ఎనిమిది వందల తొమ్మిది అంగుళాల దూరాన్ని లాగాయి. ఇరవై తొమ్మిది రౌండ్లు లాగి తిరిగి తొమ్మిది అంగుళాల దూరాన్ని లాగి రెండవ జతగా వచ్చి ప్రస్తుతానికి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
Okay friends, thank you thank you for watching.
రండి, ఏ వద్దిపో జయమన్నా. ఓకే రైట్, వచ్చాడు ఆయన కూడా.